హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చెప్పబోయే రెసిపీ వేరుశెనగకాయల పొడి. ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక 4-5 ఎండుమిర్చి, కొద్దిగా వేగిన తర్వాత పల్లీలు కూడా వేగాలండి. బాగా కొంచెం కొంచెం ఎర్రగా వేగాల. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం చేస్తున్నా. చూడండి, వేగిపోయాయి. తర్వాత అందులోనే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు రెండు వేగాలండి. జీలకర్ర చిటపట ఎగురితే వేగినట్టే. చూడండి, ఎగురుతున్నాయి. తర్వాత ఇవన్నీ మిక్సీ జార్లో వేయాలండి. జీలకర్ర, కరివేపాకు, పల్లీలు, ఎండుమిర్చి, అందులోనే కొద్దిగా ఉప్పు, అలాగే తరిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు అన్నీ వేసి ఒక్క ముక్కగా గ్రైండ్ చేసుకోవాలండి. అంతే అండి, వేరుశెనగకాయల పొడి రెడీ.